V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నీకేం పెడుతున్నా తెలుసా? నువ్వు షాక్ అవుతావు.
ఏసై ఏసై,
కిడ్నీ అంటారు దీన్ని.
ఎవరి కిడ్నీ తెచ్చావు మామ?
లివర్.
స్మెల్ అయితే అదిరిపోతుంది మామ. మామా మామా మామ ఇక్కడున్నావా? నేను జామ్ తోటంతా వెతుక్కుంటూ వస్తున్నా.
ఓయమ్మా ఓయమ్మా, అవునా? జాంకాయ తినుకుంటా వస్తున్నావులే కానీ
సరే మరి ఏం చేస్తున్నావు ఈరోజు కూరలు?
ఈరోజా నీకు ఒక బాగా క్లైమేట్ చూడు ఎంత బాగుందో. ఈ క్లైమేట్కు తగ్గినట్టు ఒక మంచి ఫ్రై చేసి పెడతా.
నాన్ వెజ్ మాత్రం వద్దు.
నేను చేసేదే నాన్ వెజ్, నాకు వెజ్లు రావు, పారిపోతే ఏం కాదు.
నేను పారిపోతా అయితే.
కానీ అది నేను చేసిన తర్వాత ఎంతటి వెజిటేరియన్ అయినా కూడా అది తినాలి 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 అన్నట్టుంటుంది.
చూస్తా మరి ఎట్లా చేస్తావు, పద పోదాం.
దా పోదప్ప. నీకేం పెడుతున్నా తెలుసా? చెప్పను, చేసి చూపెడతా నీకు. నువ్వు షాక్ అవుతావు.
ఏ అంత షాకింగ్ ఇలా ఏం చేస్తావు మామ?
చేస్తా నేను, అట్నే అన్నీ అందరికంటే షాక్లు ఇచ్చుంటాను నేను.
<laughs>
ఇంతకుముందు కరెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసిన. నా కన్ను సుట్ట నా మగ నీ కన్ను లొట్ట ఆ సొద్దచేలో సొప్ప నేను ఎట్టా గడదరు కట్ట అనే ఒక పాట ఉంటుంది తెలుసా జానపద గీతాలు.
తెలీదు.
అది కోలాటం పాట.
ఆ!
కోలు కోలు కోలే కోలన్న కోలు కోలే జా మేలు మేలు కోలే జా మేలు కోలన్న అని, అంటే మర్మగర్భంగా చెప్తారనమాట.
ఆ!
ఇప్పుడు నా పెళ్ళాం పందెంగా నేను పందెంగా ఆ పని ఎవరు చేస్తాడు? నా కన్ను సొట్ట నా మగుని కన్ను లొట్ట ఆ సొద్దసేలో సొప్ప అవి ఎట్టగడతారు కట్ట అని ఆ పాట బలి ఉంటుంది.
<laughs> హ్మ్.
మునయ్య గారని ఆయన పాపం చనిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆయన చిన్నప్పటి నుంచి జానపద గీతాలు బాగా వినేవాళ్ళం రేడియో స్టేషన్లో వచ్చేటి.
ఇయన్నీ నీకెట్లా తెలుసు మామ?
నాకు తెలంగాణ జానపదము, నెల్లూరు జానపదము, రాయలసీమ జానపదము ఇవన్నీ తెలుసు.
హ్మ్.
ఎక్కువ ఈ రాయలసీమ తెలంగాణలో కరువు పాటలు, జీవితానికి సంబంధించిన పాటలు ఉంటాయి.
చాలా ఇంకా ఇవ్వాలా?
చాలు చాలు కానీ ఆ రోల్లో ఇస్తా బేసే ఇది చేశాము.
హ్మ్. హ్మ్.
నువ్వు దంచుతావా నన్ను దంచమంటావా?
నేను దంచేస్తాలే.
దంచు మెల్లగా, మళ్ళీ బయట పడకుండా దంచాలి.
అసలే ముసలోడు ఏం దంచుతావులే గాని.
ఓయమ్మ ఓయమ్మ సూర్యనాయన, ఇది మామూలుగా నా ఫారం తీసేదానికి వచ్చినట్టుంది.
<laughs>
ఒక ఉల్లిపాయ ఎందుకో నువ్వు దంచుతుంటే నేను ఖాళీ కూర్చోవాలన్నా, నా పని ఏం చేసుకుంటావు?
వేసుకో.
ఒక ఉల్లిపాయ కడిగేవు కడిగేవు పచ్చిమిరకాయలు, యా మా కళ్ళ నీళ్ళు రావాలి ఖచ్చితంగా.
ఒకటి చాలా కడిగితే ఏం కాదు, కళ్ళు నీళ్ళు రావు. రావాలా? నిన్ను పెట్టించే వాళ్ళు, నిన్ను కళ్ళ నీళ్ళు పెట్టించే వాళ్ళు ఎవరు మామ? ఉల్లిపాయ తప్ప.
ఉల్లిపాయ కూడా పెట్టేది, ఎందుకంటే అద్దాలు పెట్టుకోండిలా సేఫ్ సైడ్.
<laughs>
అంటే ఎవరితో కాదు నన్ను కళ్ళ నీళ్ళు పెట్టడానికి. ఒక రెండే పెద్ద పెద్దవి కూడా కదా పచ్చిమిరకాయలు, రెండే పచ్చిమిరకాయలు అందుకో, రెండు చాలు.
రెండు చాలా?
వంట చింత మాని కింద వంట జయ్యమ్మి పూసాలలో రాజమ్మి అంటాడు ఆయన. అంటే నీ వంట మీద బండబాడ మంట మండదురో మేదారోల్లా నారాయణ అంటే అట్లా. అంటే ఇక్కడ పరిస్థితులు బాగాలేవు, నువ్వేమో అన్ని కోరికలు కోరుతున్నావు అని మర్మగర్భంగా నిన్ను చేసుకుంటే ఇన్ని చిక్కుల్లో పడతాను నేను. అప్పుడు వర్షాకాలము తడిసిన కట్టెలతో ఎట్ట చేస్తావు వంట?
అవును, రావు, మంట రాదు.
ఇప్పుడేమో నేనేమో గిరిజా, నువ్వు మునేయవు, అది పరిస్థితి.
<laughs> ఇప్పుడు కూడా మన పరిస్థితి అట్లే ఉందిగా.
అట్నే ఉంది. అందుకే పొగ
ఎట్లనో తీసి పెట్టావు కట్టెలు.
కట్టెలు తీసి పెట్టాను కాబట్టి నూనె బాగా కాగింది. ఇప్పుడు అటేస్తా పచ్చిమిరకాయలు.
అమ్మో.
నేను మహా జాగ్రత్తగా ఉంటా, అందుకని దూరం నుంచి అటేస్తున్నాం మనం.
నాకు ఇది ఉంది అడ్డం, నేను ఇది పెట్టుకుంటా అడ్డం.
రాలేదు నీ దాకా రాలే కానీ బాగా ఇట్లా అంటే నూనె ఇట్లా కాగినాక వేసుకుంటే ఏమవుతుందంటే
వేయగానే వేగిపోయినాయి.
వేగిపోయిన చిట్టపట్ట చిట్టపట్లాడతాయి. ఇప్పుడు ఆ రోల్ ఏంటి
కాదు, మనకి గ్యాస్ స్టవ్ అనుకో తగ్గించుకుంటాము.
తగ్గించుకునే దానికి దీంట్లోనే మేనేజ్ చేయాలి మనం.
ఎట్లా తగ్గిస్తావు ఇప్పుడు మంటని?
తగ్గిస్తా, కాసేపు కట్టెలు పెట్టుకుంటే అదే తగ్గుతుంది.
<laughs>
<laughs>
ఏసై ఏసై. చెప్పు మామ.
అల్లం ఎల్లిగడ్డ వేగిన వాసన వస్తూ ఉంది, అట్లా స్మెల్ రావాలి.
బాగా వస్తుంది.
బాగా వస్తుంది కదా. ఇప్పుడు చిటపటలాడుతుంది కదా, దాన్ని చిటపటలాడకుండా ఉంచాలంటే కొంచెం పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు వస్తుంది బాగా మంచిగా.
ఇప్పుడు బాగా ఇంకో కొత్త వాసన వస్తుంటుంది ఇప్పుడు.
అవును.
అవును, ఒక్కొక్క ఫ్లేవర్ వేసినప్పుడు ఒక్కొక్క వాసన వస్తుంది. ఏం చేస్తున్నాడో చెప్పలేదు కదా, నాన్ వెజ్ ఐటమ్ చేస్తున్నా నేను.
అయ్యో రామా, నాకు నాన్ వెజ్ వద్దంటే నాన్ వెజ్ తెస్తున్నావా మామ?
తిన్నాక చెప్పు, తిన్నాక బా మిస్ అయ్యేదాన్ని మామ నేను అని ఆ తిన్న తర్వాత అంత బాగుంటుంది.
<laughs>
ఇప్పుడు ధనియాల పొడి వేసి, నువ్వు అడిగావు కదా మామ సిమ్లో పెట్టాలంటే ఎట్ట మామ, అది కింద మంట పెట్టకుంటే అది సిమ్ అవుతుంది.
అవును, <laughs> ఇప్పుడు సిమ్ అయిపోయింది.
సిమ్ అయిపోయింది. ఇంకొక ఐటెం అయిపోతే నేను కూడా దుమ్ము అయిపోతా.
<laughs> తిప్పుతా నేను.
ఉప్పు ఉప్పు వేసుకోవాలి, సరిపడినంత ఉప్పు వేసుకొని
తిప్పాలా? అసలు మెయినే అది కదా.
మనం ఇప్పుడే వేసుకున్నది. ఇప్పుడు చాట్ చాట్ వేస్తే నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేసి దీన్ని ఏమంటారంటే మనం కిడ్నీ కిడ్నీ అంటారు దీన్ని.
ఏవో తీసుకో. కిడ్నీయా? ఎవరి కిడ్నీ తెచ్చావు మామ?
పొట్టేలు కిడ్నీలే కానీ మామూలు మనుషులు కూడా ఈ మధ్య కిడ్నీలు మారుస్తున్నారు.
<laughs>
దీన్ని తెలుగులో ఏమంటారు తెలుసా? ఇదిగా ఉలవకాయ అంటారు.
ఉలవకాయ.
ఉలవకాయ మాదిరే ఉంటుంది ఇది. ఇప్పుడు అందరికీ కిడ్నీ ప్రాబ్లమ్స్ బాగా వస్తున్నాయి.
అవును.
ఎందుకంటే మన ఆహారంలో ఉండే లోపాలు, అంతా యూరిన్ ప్రాబ్లము, కిడ్నీ ప్రాబ్లము వస్తుంటాయి.
దీన్ని ఇట్లా వదిలే ఎలా తిప్పాలా?
చెప్తా ఉండి నేను వేస్తూ ఉంటాయి.
సరే సరే.
ఉలవకాయ వేసాము. దీంతోపాటు ఇంకొక ఐటమ్ ఉంది,
ఏమిటది?
దాన్ని లివర్ అంటారు.
ఓ.
అచ్చ తెలుగులో కాలేయం అంటారు. కాలేయం అని కూడా పలకడు కదా బాబు, కాలేయమే అని. లివర్ అనేది అది ఇంగ్లీష్ పదమైనా కూడా అది కొంచెం ఘనంగా ఉంది కాబట్టి దాన్ని పలుకుతారు.
ఇది ఎంతసేపు అవుతుంది మనకి చేయడానికి?
ఎంత 10 నిమిషాలు.
అంతేనా? తొందరగా ఉడికిపోతుందా ఇది?
ఇది లివర్ కాలేయం అంటారు. ఇది కూడా చాలామందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఇది దీంట్లో ఆ లివర్ ప్రాబ్లం ఉందని లివర్ తింటే పోదని కాదు, ఊరికే ఇది టేస్ట్ బాగుంటుంది, నాకు బాగా ఇష్టం ఇది.
<laughs>
అంటే మన ఒక సిరీస్ వస్తుంది సోషల్ దీంట్లో, ఏమంటారు సోషల్ మీడియా కదా, ఆ సోషల్ మీడియాలో ఒక సిరీస్ వస్తూ ఉంది.
Social media.
దాంట్లో వాడు తప్పు చేసి వస్తాడు. తప్పు చేయడం అంటే తాగేసి లేటుగా వస్తాడు. వచ్చి టక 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 ఆ గడియారంలో ముళ్ళెనికి దిక్కు పెడతాడు. ఈయన వచ్చిన సౌండ్ చూసి ఇట్లా గడియారం చూసి ఏంది ఇంత తొందరగా వచ్చారు అని అడుగుతుంది. పొద్దునకి కనుక్కుంటుంది, రాత్రి గడియారం ముళ్ళు తిప్పావు కదా అని.
చూడ్డానికి ఇది మష్రూమ్ లాగే ఉంది మామ.
అవును, అట్నే ఉంటుంది లివరు. ఇప్పుడు దీనికి ఒక మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని కాసేపు
ఓకే. ఇదిగో ఇది పెడదామా?
కబుర్లు చెప్పుకుందాం.
ఇది సరిపోతుందా?
సరిపోతుంది, హ్యాపీగా సరిపోతుంది. పెట్టి స్మెల్ వస్తూ ఉంది.
గుమగుమలాడిపోతుంది. ఓ వావ్.
మనం నీళ్ళే వేయలేదు, నీళ్ళు వచ్చాయి.
అవును.
ఇప్పుడు మనం ఒకసారి కలుపుకోవాలి దీన్ని అడుగు మాడకుండా.
ఓకే.
ఎంతసేపు ఉడుకుతుంది ఇది, పెద్ద ఉడికే ఇది కాదు, చాలా డెలికేటెడ్. అందుకే లివర్ చెడిపోతుంటుంది, కిడ్నీ చెడిపోతుంటుంది, డెలికేటెడ్ కాబట్టి.
అవును.
అందుకు మరి ఏందనుకున్నావు?
స్మెల్ అదిరిపోతుందిగా.
స్మెల్ అయితే అదిరిపోతుంది మామ.
అతి చేస్తారు చాలామంది. ఇది న్యాచురల్. ఇప్పుడు మనం అంతా దంచుకున్నాము, ఆ కారం పొడి అన్నీ దంచినట్టు ఎంత ఇంట్లో చేసినట్టు.
అవును.
దీంట్లో ఏం చేస్తారంటే గరం మసాలాలు వేస్తారు, చెక్క, లవంగా, యాలక, అసలు అవసరమే లేదు అవి. అవి వేస్తే ఆ ఫ్లేవర్ ఎక్కువై ఈ ఒరిజినాలిటీ పోతుంది.
అసలు ఇందాక మసాలా సరిపోతుందా అనుకున్నా, బాగా సరిపోయింది.
ఇప్పుడు మరి కరెక్ట్ సరిపోతుంది. మరి నాకు ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్, నాకు ఏది ఎంత వేయాలి, ఎప్పుడు వేయాలి, ఎలా వేయాలి అనేది నాకు ఇంగ్రీడియంట్స్ తెలుసు అన్నమాట బాగా.
అదే అదే.
ఒకసారి మూత పెట్టి అది కొంచెం తడిపోయేదాకా చేద్దాము. దీన్ని
గార్నిషింగ్ చేయబా కొత్తిమీర అవి?
చేస్తా. దీన్ని రెండు రకాలు అంటారు మా ఊర్లో అయితే. ఫ్రై ఫ్రై అంటారు, ఇది గుజ్జు అంటారు, గుజ్జు గుజ్జు. ఇది దీంట్లో మల్టీపర్పస్. ఓ రొట్టె తీసుకున్నాం, ఒక జొన్న రొట్టెనో ఏదో ఒక రొట్టె తిన్నా, ఆ రొట్టెలు తింటే ఇది భలే ఉంటుంది. రొట్టెలో ఉత్త ముక్కే కాకుండా ఆ మసాలా కూడా వస్తుంది అనమాట.
అవును, గ్రేవీ కూడా వస్తుంది.
అందుకని ఆ గ్రేవీ కూడా వస్తుంది. అందుకని దీన్ని రెండు పేర్లతో పిలుస్తారు.
నిజంగానే గుమగుమలాడిపోతుంది ఇది.
అబద్ధంగా కాదు కదా, నిజంగానే బాగా దగ్గరికి అయింది.
కాదు కాదు, నిజంగానే.
ఇప్పుడు దీన్ని గార్నిష్ చేద్దాం. కొత్తిమీర అనుకో.
నాకు ఆ స్మెల్ అదిరిపోతుంది.
అబ్బా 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 అబ్బా, నేర్చుకునేది రా కోడలు ఆయన.
నేనైనా
అబ్బాయి నీ చేత పోయి లాస్ట్లో ఫైనల్ టచ్ చెప్పు, అలా ఉంటుంది. ఇట్లా
తిన్నానా?
ధైర్యమే సాహసం, ఉబ్బసమే దగ్గు అని సుబ్బిశెట్టి అంటాడు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తారు సుబ్బిశెట్టి గురించి.
ఆ సుబ్బి సెట్ ఎవరో నాకు తెలీదు.
కానీ తిను తిను ఎట్లుందో చెప్పు.
తినేస్తున్నా మరి. మసాలా అదరగొట్టావు.
మూలిగా అవును కూడా.